అంటే పసుపు మధ్యలో వేయడానికి ఉల్లిపాయ అయితే వచ్చింది దిండిగల్ నుండి. ఇవి తమిళనాడు దిండిగల్ నుంచి వచ్చినాయి అనమాట. చిన్న ఉల్లిపాయలు, చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవి చూస్తారు కదా, ఇవన్నమాట చిన్న ఉల్లిపాయలు. ఇవి తమిళనాడులో ఎక్కువ యూజ్ చేస్తారు, బాగా ఎక్కువ. అండ్ అలానే మా కర్ణాటక, ఇప్పుడు మా తమిళనాడు బార్డర్ ఏదైతే ఉందో ఇక్కడ కూడా బాగానే వాడతారు మా సైడ్ కూడా. ఇవైతే వేస్తున్నాం పసుపు మధ్యలో. అని చూస్తున్న మీద నమస్కారం అండి. మనం పసుపు అయితే వేసుకున్నాం కదా, లాస్ట్ వీడియోలో చూసారు కదా ఎలా వేసుకున్నాం అనేది. ఇప్పుడైతే దాని మధ్యలో మనం అయితే ఉల్లిపాయ వేపి వేయించుకుంటున్నాము. ఇది తమిళనాడు వెరైటీ అనమాట, చిన్న ఉల్లిపాయ అంటారు కదా, సో అదైతే వేస్తున్నాము. అది ఎలా వేస్తాం చూపిస్తాను. ఉల్లిపాయ వేసుకోబోయే ముందు కొంచెం అయితే తేమ చేస్తాం, బాగా అంతా కూడా తేమగా ఉంటే ఈజీగా వాళ్ళకి నాటడానికి ఈజీగా ఉంటుంది. సేమ్ పసుపు ఎలా అయితే నాటుకున్నామో వాటి మధ్యలో అటు ఇటు అనమాట. ఇప్పుడు అది మొలకలు కూడా రాలేదు, పసుపు ఇంకెక్కడుందో కూడా తెలియట్లేదు, ఇంకా అలాగే నాటిచ్చేస్తున్నాం అటు ఇటు. మరీ లోపలికి కాకుండా కొంచెం పై పైన ఇలా కనబడాలి. చూస్తున్నారు కదా, దీని దీనికి కూడా ఒక జాన్ గ్యాప్ అట్లా ఉంది. ఇలా లైట్గా కొంచెం పై పైన కనబడేలాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది విత్తనం అంతా కూడా బాగుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు. కుళ్ళు అదేం కనబడట్లేదు ఎక్కడ కూడా, మంచిగా డ్రై అయింది. చూడండి, పసుపు అయితే మొలకలు వచ్చినాయి అక్కడక్కడ. చూసారు కదండి, ఇంతే వేసుకోవడం. మనకి పసుపు అయితే ఆ షెడ్ షెడ్ పక్కది అండ్ ఈ టవర్ ఉన్నది, ఆ మూడు పెద్ద బళ్ళు వచ్చినాయి. తర్వాత ఇదంతా కూడా మళ్ళీ మనం అడ్వాంటా పిఎస్ సెవెన్ ఫైవ్ వన్ మొక్కజొన్న వేసుకున్నాము. చూడండి, ఇటు పక్క వేసింది, మొలకలు వచ్చేసినాయి. ఈ పొడుగు మొత్తం అంతా కూడా మొక్కజొన్నే. అండ్ అలానే ఇది ఆ పక్కది కూడా మొక్కజొన్న వేసుకున్నాము. ఇంతకుముందు హౌస్ మొక్కలు ఉండే కదా ఇలాంటివి, ఇవన్నీ కట్ చేయించేసాం. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనకు అంత అవసరం ఉండదు. లాస్ట్ ఇయర్ మనం ఏంటంటే అరటి తోట వేసుకున్నాం కాబట్టి దానికని పెట్టుకున్నాము. ఇంకేది తర్వాత కూడా అది కొంచెం గాలి వేసినా అది వేసినా సోలార్ మీద పడిపోతున్నాయి, ఇంక అందుకే కట్ చేయించేసాము. ఈ కట్ చేయించినవి ఏంటంటే రెండు కింద కట్టేసి మనం అరటి తోటకి గెడల కింద యూజ్ చేసుకుంటున్నాము. మొత్తం అంతా కట్ చేయించేసాం చూడండి, లాస్ట్ వరకు ఉండేవి అన్నీ కట్ చేయించేసాం. చూడండి, పసుపు అయితే మొలకలు వస్తున్నాయి. మనం ఉల్లిపాయ కూడా వేసుకున్నాము, ఇప్పుడు కలుపు కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని కలుపు మందు కొట్టించుకోవాలి. అంతా కూడా వీడియోలో చూపిస్తాను. చూడండి, ఉల్లిపాయ అయితే వేసుకున్నాం కదా, పసుపు మధ్యలో మొలకలు వస్తున్నాయి చూడండి. ఉల్లిపాయని రివర్స్గా తిప్పేసి నాటుతారు. ఇక్కడ చూస్తారు కదా, ఇక పై పైన నాటేస్తున్నారు అనమాట. అవి కిందకి వెళ్ళిపోయి వచ్చేస్తాయి పై పైన వేసినా సరే. యాక్చువల్లీ ఇలా పై పైన వేయాలంట. చూడండి ఎలా వచ్చినాయో.
చూడండి, పసుపు అయితే వేసుకుని దగ్గర దగ్గర పది రోజుల పైన అవుతుంది. మధ్యలో మనం ఉల్లిపాయ కూడా వేసుకుని రెండు రోజులు అవుతుంది. మనమైతే ఇప్పుడు కలుపు మందు కొట్టిస్తున్నాము. ఆక్సిఫ్లోరోఫిన్, ఇది twenty three point five percent E C herbicide, oxy gold అనమాట పేరు. ఇది తొమ్మిది వందలు పడింది అర లీటరు డ్రమ్కి ఒక అర లీటరు చొప్పున కలిపేసుకుని మనమైతే కొట్టించుకోవాలి. చూడండి, కొట్టించిన నెక్స్ట్ డేనే మొత్తం కలుపు అనేది మాడిపోయింది. అండ్ అలానే ఇక్కడ ఉల్లిపాయ కూడా మొలకలు వస్తుంది చూడండి. పసుపు ఆకులతో కూడా కొంచెం మాడి తర్వాత మళ్ళీ వచ్చేస్తాయంట. చూస్తున్నారు కదా, ఇప్పుడే మొలకలు వస్తున్నాయి అన్నీ కూడా. పసుపు వస్తుంది, ఉల్లిపాయ వేసిన రెండు రోజులకి మొలక వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, బెడ్ల పైన అలా కొట్టించుకుంటా వెళ్ళిపోవాలి, కొట్టుకుంటా వెళ్ళిపోవాలి బెడ్ల పైన అలాగా. ఇది మనం కొట్టించుకునే ముందు ఏంటంటే కొంచెం తేమ ఉండాలి, మన బెడ్ అనేది కొంచెం బాగా తడిపేసుకోవాలి. ఇది కొట్టించుకునే ముందు కొంచెం తేమ అయితే ఉండాలి. మనం నీళ్ళు వదులుకున్న తర్వాత కొట్టుకోవాలి. ఒక ఇద్దరు కొడుతుంటే ఒక మనిషి నీళ్ళు పోస్తాడు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మనకేంటంటే ఆ కలుపు మొక్క మీద కొంచెం పడితే చాలు మాడిపోద్ది అది మందు అనేది. ఇలా మొత్తం అంతా తడిసేలా చూడండి ఎలా కొడుతున్నాడు. ఇలా అయితే కొట్టించుకుంటున్నాము. కొంచెం మనకి ఆ పైప్ అనేది కొంచెం కింద పెట్టుకుని కొట్టించుకుంటే ఏంటంటే కింద పడుతుంది, లేదా గాలికి ఎగిరిపోతుంది చూడండి. డ్రిప్ గాలికి ఎగిరిపోతుంది అనమాట. ఇంత ముందర అయితే మనం ఇది కట్టలేదు. ఇప్పుడైతే చూడండి మొత్తం చివరిన అయితే ఇలా కర్రలు పాతుకుని మనమైతే వైర్ కట్టుకున్నాము. కట్టుకుని దానికైతే మొత్తం ఇలా పెట్టేసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే కదలదు ఇంకా. మనం కలుపు మందు కొట్టించుకున్న తర్వాత సో ఫస్టే కొంచెం నీళ్ళు వదిలేసుకుని కొట్టించుకోవాలి. కొట్టించుకున్న తర్వాత ఒక రెండు మూడు రోజులు అయితే నీళ్ళు పెట్టకూడదంట, కలుపు అనేది చావదని చెప్తున్నారు. ఇంకో వర్షం వస్తే మనం ఏం చేయలేం. చూడండి, పసుపు వేసుకుని ఒక ట్వంటీ డేస్ అలా అవుతుంది. ఉల్లిపాయ వేసుకుని ఒక వన్ వీక్ అవుతుంది. ఉల్లిపాయలన్నీ కూడా మొలకలు వచ్చినాయి చూడండి. ఇదేం పసుపుది, ఇదేం ఉల్లిపాయ.
చూడండి, వెంచూరి అయితే వేయించాము నిన్న. అక్కడ ఆ మోటార్ దగ్గర వేయించాము. ఆ మోటార్ దగ్గర ఉన్నది ఆ షె అది ఉంది కదా షెడ్, షెడ్ షెడ్ పక్క దానికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వేయించాము. ఇక్కడ ఏంటంటే కొంచెం అది లాంగ్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ మెయిన్ పైప్కి అయితే వేసాడు అనమాట. మెయిన్ పైప్ లైన్ ఏదైతే ఉంటుందో దానికి వేశారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి అయితే మొత్తం అంతా సప్లై అవుద్ది. మొత్తం ఇటు నుంచి మళ్ళీ అరటి తోట వైపు కూడా వెళ్తుంది. దీని సపోర్ట్ ఏదైనా పెట్టాలి ఇప్పుడు. అలానే ఇక్కడ పాక ఉంది కదా, ఈ పాక అయితే విప్పించేస్తున్నాము, మళ్ళీ వేపిస్తాము. ఇది అప్పుడు వేసారు, చాలా రోజులు బాగానే ఉంది అసలు, దగ్గర దగ్గర సంవత్సరం పైన ఉంది, ఇది బాగానే ఉంది. మళ్ళీ తిప్పించేసి అటు పక్క వేపిస్తాం కొంచెం. సేమ్ లాస్ట్ టైం ఉన్నట్లే వేస్తున్నాము, కాకపోతే కొంచెం వెడల్పు వేస్తున్నాము. చూడండి, ఇక్కడ కింద అయితే కట్టుకున్నాము, మళ్ళీ పైన అటు పెట్టాము. మరి ఇటు నుంచి గుడిసెలాగా వస్తుంది అనమాట, అటు ఇటు డౌన్ అవుతుంది. అలా వేసిన తర్వాత మళ్ళీ పైన ఒకటి అలా వేసుకున్నాక అటు ఇటు అయితే ఇలా కట్టారు. మొత్తం ఎక్కడికక్కడ కట్టేశారు అనమాట. ఇక్కడ ఆ పైన మళ్ళీ ఆ పైన చూడండి, అలా అయితే కట్టేస్తున్నాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ దానిపైన నల్ల తరపాలు అయితే వేపిస్తాము, నల్ల పరకం. లాస్ట్ టైం అక్కడ వరకే ఉండేది, కొంచెం వెడల్పు వేయించాం అనమాట. అవే కొబ్బరాకులు తీ తీసుకురావాలి, కొబ్బరాకులు తీసుకొచ్చి కొత్తవి వేయాలి, ఇవి పాతవే. దీంట్లో కొంచెం అక్కడక్కడ మందు బస్తాలు వేసుకుంటాం, ఎందుకంటే అక్కడ లాంగ్ అయిపోద్ది. మనకి అరటి తోటలోకి వెళ్ళాలంటే అరటి తోట ఇక్కడ ఉంది కాబట్టి మనం దీంట్లో వేసుకునే వాళ్ళం మందు బస్తాలన్నీ. ఇప్పుడు బాగుంది చూడండి. లోపల కూడా మంచి దిట్టంగా బాగా కట్టారు మా వాళ్ళు. చూడండి ఎంత బాగా వేశారు.